Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన మొక్కలకి ఒక స్ట్రాంగ్ ఫర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనం ఎక్కువ శాతం ఎరువులు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. నెలకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటే మనకి పువ్వులు ఎక్కువగా పూస్తాయి. అలాగే మొక్క బాగా బలంగా మంచిగా హెల్తీగా ఉంటుందన్నమాట. అందులో ఈ ఎండలకి ఎక్కువగా మొక్కలు అనేది డల్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ అనేది అన్ని మొక్కలకి కూడా యూజ్ అవుతుందండి. పండ్ల మొక్కలకు కానివ్వండి, వెజిటేబుల్స్ మొక్కలకి, అలాగే పూల మొక్కలకి, అన్ని మొక్కలకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒక లైక్ అయితే చేయండి. అలాగే మనం మొక్కలకి ఎన్నెన్నో ఎరువులు ఇస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనం తరచూ ఎరువులు ఇవ్వకుండా ఈ ఫర్టిలైజర్ అనేది మనం నెలకు ఒకసారి ఇస్తే మన మొక్కలు అనేది చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. మంచిగా హెల్తీగా ఉంటాయి, పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి, మొక్క స్ట్రాంగ్ అవుతుందండి. మనం తరచూ వర్మీ కంపోస్ట్ అవి ఇస్తుంటాం కదా, అలా కాకుండా ఈ ఫర్టిలైజర్ అనేది నెలకు ఒకసారి ఇస్తే ఎరువులతో సమానం అండి ఈ ఫర్టిలైజర్ అనేది. నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ అనేది మనం ఎక్కువ ఫర్మెంట్ చేసే అవ అవసరం ఉండదు. టైం లేని వాళ్ళకి కూడా చాలా సింపుల్గా మనం ఈజీగా ఇవ్వచ్చు. ఫర్టిలైజర్ ఏంటో కూడా చూపిస్తానండి. ఇక్కడ బెల్లం తీసుకున్నానండి. అలాగే బెల్లము వాటర్ కూడా తీసుకున్నాను. మీరు ఎక్కువ మొక్కలకి ఈ ఫర్టిలైజర్ చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ బెల్లము అలాగే ఎక్కువ వాటర్ అనేది తీసుకోండి. నేనైతే ఐదు లీటర్ల వాటర్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ బెల్లం చూసారండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ బెల్లం వేసినా పర్లేదు, నేనైతే ఇక్కడ కొంచెమే తీసుకున్నాను కాబట్టి చెప్తున్నానండి. మీ దగ్గర ఎక్కువ మొక్కలుండి మీరు ఎక్కువ ఫర్టిలైజర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇది మొత్తం కూడా ఇలా స్మాష్ చేసేసుకోండి, కరిగిపోతుంది కూడా. తర్వాత వచ్చేసి ఒక గుప్పెడంతా మనం రాగిపిండి ఉంటుంది కదండి, రాగిపిండి అనేది తీసుకోండి. నేను ఒక టీ గ్లాస్ నిండా రాగిపిండి అయితే తీసుకున్నాను. ఇదంతా కూడా ఈ రెండు కలిపేసుకోండి, బాగా నీళ్ళలో కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా చూసారు కదా, నేను ఒక గ్లాస్కి ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం అయితే తీసుకున్నానండి. ఇది ఎక్కువ ఫర్మెంట్ చేయాలి అని ఏమీ లేదండి. మన ఇంట్లో మనకి టైం లేని వాళ్ళకైతే చాలా సింపుల్. కుదిరిన వాళ్ళకి వన్ డే వరకు ఫర్మెంట్ చేసుకోవచ్చు. టైం లేని వాళ్ళు వన్ అవర్ టూ అవర్స్ కూడా అలా ఫర్మెంట్ చేసుకోవచ్చండి.
ఇప్పుడైతే నేను ఒక రెండు గంటల పాటు అలా ఉంచేసాను. ఇక్కడైతే నేను వాటర్ డైల్యూట్ తీసుకుంటున్నానండి. ఒక జగ్గుకి ఒక జగ్గు వాటర్ అనేది తీసుకున్నాను. ఇలా మనం చేసుకున్న ఫెర్టిలైజర్ అనేది నేను రెండు గంటలు ఇలా ఫర్మెంట్ చేసేసుకున్నాను. వాటర్లు కూడా డైల్యూట్ చేసుకున్నానండి. ఇలా మన మొక్కలన్నింటికి కూడా మనం పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు, పూల మొక్కలకి ఇవ్వచ్చు, అన్ని మొక్కలకు కూడా మంచిగా యూజ్ అవుతుందండి. అందులో మనం ఇప్పుడు వేసవిలో ఎక్కువ ఎరువులు ఇచ్చామనుకోండి, మొక్కలు అనేది వేడి ఎక్కువయ్యి చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు బాగా స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మొక్కలకు కూడా చాలా కూల్గా ఉంటుందన్నమాట. పువ్వులు కూడా ఎక్కువ పూసే పూస్తాయండి. అన్ని మొక్కలకి కూడా మీరు ప్రతి మొక్కకి ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్స్ని అయితే మీరు తీసుకోగలుగుతారండి. చూసారు కదా, నేను అన్ని మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చాను. మీరు కూడా మీ ఈ ఫర్టిలైజర్ తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి, మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.